సిద్ధయ్యగారికి బోధనలు, గురుశిష్య సంబంధం. బ్రహ్మంగారు తన ప్రియ శిష్యుడైన సిద్ధయ్యకు కాలజ్ఞాన రహస్యాలను బోధించారు. ఇందులో కులమతాలకు అతీతంగా మానవత్వమే గొప్పదని చాటిచెప్పారు. ముఖ్య ఉద్దేశం మనిషి తనలోని అంతరాత్మను ఎలా గుర్తించాలి అనే తత్వాన్ని బోధించడం. సామాజిక మార్పులు, సోషల్ ప్రాఫెసీస్. సమాజంలో వచ్చే మార్పులను ఆయన వందల ఏళ్ల క్రితమే వివరించారు. కుటుంబ వ్యవస్థ. తల్లిదండ్రులను గౌరవించని సంతానం పెరుగుతుందని, గురువుల పట్ల భక్తి తగ్గుతుందని చెప్పారు. అధికారం. అనర్హుల చేతికి అధికారం వస్తుందని, నీతి తప్పి పరిపాలన సాగుతుందని పేర్కొన్నారు. స్త్రీశక్తి. స్త్రీలు పురుషులతో సమానంగా రాణిస్తారని, కొన్ని సందర్భాల్లో పరిపాలన కూడా చేస్తారని సూచించారు. ప్రకృతి మరియు వింతలు. యుగాంతానికి ముందు ప్రకృతిలో జరిగే వింత మార్పులను ఆయన వివరించారు. శ్రీశైలం భ్రమరాంబదేవి ఆలయం నుంచి మాటలు వినిపిస్తాయని, మల్లికార్జునస్వామి లింగం పైకి వస్తుందని చెప్పారు. నదులు. నదులు దిశ మారుతాయని, గంగానదిలో నీరు ఇంకిపోతుందని కాలజ్ఞానంలో ఉంది. ఖగోళ మార్పులు. ఆకాశంలో రెండు సూర్యులు కనిపిస్తారని, దీనిని ధూమకేతువు లేదా గ్రహాంతర పరిణామంగా కొందరు భావిస్తారు. వీరభోగ వసంతరాయల ఆగమనం. కాలజ్ఞానంలో అత్యంత కీలకమైన భాగం ఇది. కలియుగంలోని అరాచకాలను అంతం చేయడానికి బ్రహ్మంగారు వీరభోగ వసంతరాయలుగా అవతరిస్తారని నమ్ముతారు. ఆయన వచ్చి ధర్మాన్ని ప్రతిష్ఠిస్తారని, చెడును అంతం చేస్తారని వర్ణించబడింది. ఇది శ్రీమహావిష్ణువు కల్కి అవతారంతో పోల్చబడుతుంది. తత్వాలు. బ్రహ్మంగారు రాసిన తత్వాలు, సాంగ్స్, పోయమ్స్ చాలా లోతైన అర్థాన్ని కలిగి ఉంటాయి. చిదానంద రూపం మరియు బ్రహ్మమొక్కటే వంటి తత్వాల ద్వారా శరీరం నశ్వరమని, ఆత్మ శాశ్వతమని బోధించారు. యోగ సాధన ద్వారా కుండలినీ శక్తిని ఎలా జాగృతం చేయాలో కూడా సూచనలిచ్చారు. ఇప్పటికే నిజమైనవి, పాస్ట్ అండ్ ప్రెజెంట్ ప్రాఫెసీస్. చరిత్రకారులు మరియు భక్తుల విశ్లేషణ ప్రకారం బ్రహ్మంగారు సూచించిన ఈ అంశాలు ఆధునిక కాలంలో నిజమయ్యాయి. యంత్రవాహనాలు. ఎద్దులు లేని బండ్లు ఆకాశాన, భూమిపైన నడుస్తాయి అని ఆయన చెప్పారు. నేడు మనం చూస్తున్న కార్లు, రైళ్లు మరియు విమానాలు దీనికి నిదర్శనం. కాంతి దీపాలు. గోడల మీద బొమ్మలు మాట్లాడుతాయి, ప్రమిదలు లేని దీపాలు వెలుగుతాయి అన్నారు. ఇది సినిమా లేదా టీవీ మరియు ఎలక్ట్రిక్ బల్బులను సూచిస్తుంది. నీటి వ్యాపారం. నీళ్లు అమ్ముకునే రోజులు వస్తాయి అని వందల ఏళ్ల క్రితమే చెప్పారు. నేడు మినరల్ వాటర్ బాటిళ్ల అమ్మకం దీనికి సరిగ్గా సరిపోతుంది. కుల వివక్షత మార్పు.
కులాలు అంతరించి అన్నీ కలిసిపోతాయి అని చెప్పారు. రాజ్యాంగం మరియు ఆధునిక సమాజంలో కుల వ్యవస్థ బలహీనపడటాన్ని ఇది సూచిస్తుంది. ప్రకృతి వైపరీత్యాలు. గతంలో వచ్చిన ప్లేగు వ్యాధి నుండి ఇటీవలి కరోనా వరకు వింత రోగాల గురించి ఆయన చెప్పిన మాటలు నిజమయ్యాయని నమ్ముతారు. జరగబోయే భయంకరమైన సూచనలు. కలియుగ అంత్యదశలో యుగాంతం వైపు వెళుతున్నప్పుడు జరిగే వింతలను ఆయన ఇలా వివరించారు. ప్రకృతిలో వింతలు. కాశీ విశ్వేశ్వరాలయం ముప్పై రోజులపాటు మూతపడుతుంది. కృష్ణానది మధ్యలో బంగారు రంగు శిలలు లేదా బంగారం కనిపిస్తుంది. తిరుమల వెంకటేశ్వర స్వామివారి ఆభరణాలు దొంగిలించబడుతాయి. ఆలయంలో అపచారాలు జరుగుతాయి. ఆకాశంలో మార్పులు. ఆకాశంలో రెండు సూర్యులు ఉదయిస్తారు. ఇది ఖగోళశాస్త్రం ప్రకారం ఏదైనా తోకచుక్క లేదా సూపర్నోవా పేలుడు కావచ్చు అని కొందరు అంటారు. వింత జీవులు. వింత ఆకారాలు కలిగిన జంతువులు, మనుష్యులు పుడతారు. నెల్లూరు జిల్లాలోని కనుపర్తి దగ్గర ఒక వింత శక్తి పుడుతుందని కాలజ్ఞానంలో ఉంది. జలప్రళయం. నదులు పొంగి నగరాలు మునిగిపోతాయి. సముద్రమట్టం పెరిగి తీరప్రాంతాలు కనుమరుగవుతాయి. వీరభోగ వసంతరాయల రాక. The final chapter. బ్రహ్మంగారు తన పునరాగమనం గురించి చాలా స్పష్టంగా చెప్పారు. రాక. కలియుగం ఐదువేల సంవత్సరాలు గడిచిన తరువాత, ప్రస్తుతం మనం ఆ సమయంలోనే ఉన్నాము, ఆయన వీరభోగ వసంతరాయలుగా అవతరిస్తారు. స్థలం. ఆయన కందిమల్లయ్యపల్లి, కడప జిల్లా నుంచి తన ధర్మపాలనను ప్రారంభిస్తారు. కార్యం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దుర్మార్గులను శిక్షించి కేవలం సత్యవంతులను, భక్తులను మాత్రమే కాపాడుతారు. ఆ తరువాత కృతయుగం మళ్లీ ప్రారంభమవుతుంది. విశ్లేషణ. ఇది ఎంతవరకు నిజం? బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని కేవలం భయం కలిగించే గ్రంథంగా చూడకూడదు. ఆయన ఉద్దేశం ప్రజల్లో భయం, భక్తి కలిగించి తప్పులు చేయకుండా చూడడం. వచ్చే విపత్తుల పట్ల మనిషిని ముందుగానే అప్రమత్తం చేయడం. ఆధ్యాత్మిక మార్గమే శాశ్వతమని గుర్తుచేయడం.